అందరికీ నమస్కారం నేను నిన్నే చెప్పా ఈ పోసాని కృష్ణమూర్తి ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడాడో నేను అప్పుడే చెప్పా వీళ్ళు మతాల పరంగా విద్వేషాలు రచ్చగొట్టి ఏదో చచ్చి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు నిన్న సాక్షులు కూడా ఇంచుమించు డిబేట్ కూడా అలాగే జరిగింది ఏది క్రైస్తవులు వర్సెస్ హిందువులు అన్నట్టుగానే డిబేట్ జరిగింది నిన్న శ్రీరెడ్డి కూడా ఒక రేపు పెట్టింది అసలు దాని గురించి మాట్లాడకూడదు అనుకుంటున్నాను అయితే ఏమైనా మాట్లాడుతుందంటే చాలా స్పష్టంగా క్రైస్తవులు ఏ పాపం చేశారండి ఇతర మతస్థులు ఏ పాపం చేశారండి వాళ్ళ పైన ఎందుకు మీరు దాడి చేస్తున్నారు అని మాట్లాడుతుంది ఎవరో కూడా ఇతర మతస్థుల గురించి ఇతర మతాల గురించి ఎవరో ప్రశ్నించాలి ఆ దరిద్రుడు ఆ పనికి మార్చుకుంటా దర్శనానికి వస్తా అన్నాడు ఆ వచ్చినడు ఒక్క సంతకం పెట్టిపోతే ఏడు రాలేదు సంతకం పెట్టలేదు సంతకం పెట్టడానికి వచ్చిన ఏడుపు కూడా పైగా లేవని మాట్లాడతారంటే తెలంగాణ ఆవిడ మాదవతారు ఉన్న బీజేపీ ఆ ఉద్దేశించి అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ముకేష్ గారిని ఉద్దేశించి ఆనా కొడుకులు ఆవు మనం అనకూడదు అలాంటి భాష మాట్లాడుతుంది ఒకసారి ఏమన్నా మాట్లాడుతున్నావు వినిపిస్తా వినిపించే ఉద్దేశం లేదు కానీ కానీ పొరం ఇలాంటి ఇలాంటివన్నీ కూడా సమాజానికి ప్రమాదకరం పైగా అవతారం చూసారా గెటప్ మాత్రం బాగా అదిరిపోయింది గెటప్ ఒకసారి వినిపిస్తుంది అంటూ ఉంటాయి

నువ్వు ఎవరికైనా పది రూపాయలు కొన్ని జగన్మోహన్ రెడ్డికి ఆయన వేల కోట్ల రూపాయలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రాక ముందు కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకున్న వ్యక్తి పారిశ్రామికవేత్తగా మంచి గుర్తుకు తెచ్చుకున్న వ్యక్తి అప్పటికి కూడా కొన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరింత సంపాదించుకున్నాడు ఎవరికైనా పది రూపాయలు ఎవడు చూసా ఆవిడ కాగిపోయి సరిపోను ఆవిడ గురించి నువ్వు మాట్లాడవా అనకూడదు డేలా గుర్తుకొచ్చింది నాకు అనకూడదు శాంత ఉండదు పతికి పాతికి తిరిగేది కూడా మాట్లాడుతున్నా అంటారు నేను అన్నట్లు కింద కామెంట్లో అంటున్నారు నువ్వు అతిపాయలాభ అతి మాటలు మాట్లాడమా మా నా కొడుకులు ఈ నా కొడుకులు అని అండి అవే అతి మాటలు అంటే పది మంది చేత దెబ్బలు కాసే మాట్లాడితే ఇవే నువ్వు అసలు ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది వద్దు నీ నీ బతుకు అందరికీ తెలిసిందే కదా కొత్తగా చెప్పుకోవచ్చు లేదు నీ బతుకు గురించి నువ్వే చెప్తావు కదా పైగా పురాణాల గురించి ఇతిహాసాల గురించి సాంప్రదాయాల గురించి మన మనం మన మాట్లాడతాం వెగ్లహరి మర్చిపోకం ఉండమని గొడ్డ పడదు మనకి అని ఇలాంటి వచ్చి ఉపదేశాలు వారు మాకు ఇక్కడ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చూడప్పుడు నేను ఇందాక ఏదైతే చెప్పానో పోరంబోకు దానా ఎవరో కూడా ఇతర మతాల గురించి ఇతర మతస్థుల గురించి మాట్లాడలా పోరంబోకు మాట్లాడలా అక్కడ అడిగింది ఏంటి జగన్మోహన్ రెడ్డి దర్శనకు వస్తానన్నాడు ఓకే సాంప్రదాయం ప్రకారం రూల్ ప్రకారం డిక్లరేషన్ పని సంతకం పెట్టి వెళ్ళు వత్తన్ వత్తన్ అన్నాడు భయపడి రాలా జగన్మోహన్ రెడ్డి బాగా ఉన్నాయి నువ్వు మురళి చేసుకుంటావు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇతర మతాన్ని ఉద్దేశించి ఇతర మతస్థులను ఉద్దేశించి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక మాట మాట్లాడలేదా లేదు అరే మాకు అన్యాయం జరిగిందండి మా దేవస్థానాన్ని అపవిత్రం చేసేడు ప్రసాదంలో ఇవి కలిపి అవినీతి డబ్బు కోసం కక్కుర్తి పడ్డాడు కకృతి పడి ఇలాంటి వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చాడు వాళ్ళు ప్రసాదంలో కలిపి నేను కల్తీ చేశారు ఇది చాలా పెద్ద విషయం ఇది తిరుమల ప్రతిష్టను దిగదారి చేశాడు అనే కదా మేము బాధపడేది ఇక నువ్వొచ్చి ఏం మాట్లాడుతున్నావు ఇక్కడ సంబంధం ఉండాలి కదా మనకి అసలు అంటే ఏంటి మనం నాలుగు బూతుమాటలు మాట్లాడి నాలుగు రూపాయలు నానబుట్లు ఈ సరిపోతాను జగన్ జగన్మోహన్ రెడ్డి మతం గురించి ఆట మాట్లాడాడు పొలం గురించి ఆట మాట్లాడాడు వచ్చి సంతకం పెట్టి పోరా దిక్కుమాలరా అనేది అంతేనా సంతకం పెట్టలేక నమ్మకం లేక నీలాంటి వ్యక్తుల చేత పోసాన కృష్ణమూర్తి లాంటి వ్యక్తుల చేత మతాల పైన విద్వేషాలు రచకొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తారా నేను నా పోసన కృష్ణమూర్తి కూడా అలాగే మాట్లాడతాడు క్రైస్తవు మాత్రం ఏం చేసిందండి ముస్లింకి ఏం చేసారండి అసలు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడారండి ఎవరు మతాలు వాళ్ళవి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి ఖచ్చితంగా ఒకరినొకరు గౌరవించుకుంటారు జగన్మోహన్ రెడ్డి నుంచి సంతకం పెట్టడానికి ఏమైందండి కొత్తగా తీసుకొచ్చిన రూల్ ఏం కాదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన రూల్ అయితే కాదు దశాబ్దాల కాలంగా ఉంది గతంలో చాలా మంది ప్రముఖులు సంతకాలు పెట్టారు అప్పుడు లేని జగన్ జగన్మోహన్ వెళ్ళి సంతకం పెట్టడానికి వస్తే నొప్పి ఏంటి ఆయనకు వచ్చి నొప్పి ఏంటి అని తిరుపతి ఎందుకు వెళ్తారు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉండి భక్తుండి అంతేనా ఇతర మతస్థులు కూడా అందుకే వెళ్తారు ఒకవేళ భక్తులున్నా నమ్మకం ఉంటేనే వెళ్తారు నువ్వైనా సరే పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నావు కదా నేను కూడా వెళ్తాను చర్చిలకి మసీదులు కానీ చెప్పేసి అని ఎందుకు వెళ్తావు షో చేయడానికి కాదు కదా అవునా నీకు నమ్మకం ఉంది నీకు భక్తి ఉంది వెళ్తున్నావు ఇక్కడ కూడా అంతే మీరు అన్ని మతస్తుడు మీరు డిక్లరేషన్ పని సంతకం పెట్టి వెళ్ళండి అంటే నమ్మకం ఉంది అని చెప్పి చెప్పడం అన్నమాట నీకు నమ్మకం ఉన్నప్పుడు నీకు నమ్మకం ఉందని చెప్పేసి డైరెక్ట్గా మీరు చెప్తున్నప్పుడు సంతకం పెట్టడానికి వచ్చిన ఇబ్బంది ఏంటండి సంతకం పెట్టడానికి వచ్చిన తిప్పలు ఇవన్నీ కూడా చిన్న సంతకం పెట్టి రచ్చ ఉండదు కదా ఎంత గోలు ఉండదు కదా ఇంత దరిద్రం ఉండదు కదా నీలాంటి వ్యక్తుల చేత నీలాంటి బోరంబోగుల చేత చెప్పించుకోవాల్సిన కర్మ పట్టేది కాదు కదా అందరిని వాడు వీడు అందరిని అది అంటే మన బతుకు ఒక మాట ఎందుకు అలా వాడి మాట ఎందుకు అనిపించుకోవాలా అనేక సందర్భాల్లో చెప్పా నోరు జారంతో నోరు జారంతో చాలా పొదుపుగా మాట్లాడు నువ్వు ఎంత పద్ధతిగా మాట్లాడితే నీకు అంతా మంచిది నీకు లైఫ్ ఉంటుంది పది మంది నోట్లు పడమాక అది నీకు మంచిది కాదు రాజకీయాల్లో ఎంత గొట్టలు తెచ్చుకున్నా సరే నేను ఏ పార్టీ దగ్గర తీర్చుకోదు రాజకీయాల్లో నువ్వెంత బట్టలు చూపేసుకొని భయంకరంగా అరిసేసి చేసి జగన్మోహన్ రెడ్డి వీళ్ళు సూర్యుడు ఇంకా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పినా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అమరావతిని తీర్చేసినా పవన్ కళ్యాణ్ గారిని తిట్టేసినా స్థానం పోయినా నిన్ను వైఎస్ఆర్ పార్టీ దగ్గరికి రానవద్దు నువ్వు వయసుని బాగా గుర్తుపెట్టుకో నా వెనక ఎవడో ఉన్నాడో పీడిగాడు లేదంటే పోటీ చేస్తాడని చెప్పేసి అనుకో మాకు రేపు పొద్దున్న నువ్వు చేసుకున్న పాపం అనుకోవాలి కర్మ అనుకోని ఇంకా ఏదో ఒక లాజిక్ చెప్పుకోవచ్చిందండి ఆ వెంకటేశ్వర స్వామికి తెలియదా ఇలా జరుగుతుందని చెప్పేసి ఆయనకు ముందే తెలియదా జగన్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసాడ వెంకటేశ్వర స్వామి మాట్లాడుతుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు దైవందే ఎవడ కాదన్నాడు దానికి యదో లాజికల్ చెప్పమాకు అలాంటి లాజికల్ బోల్ పెడతా ఓ విమర్శించేటప్పుడు కొద్దిగా ప్రతిదాన్ని తీసుకొచ్చి మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతుండే ఆ ఎన్ని పాఠాలు చెప్పే బదులు జగన్మోహన్ రెడ్డి సింపుల్ గా అయ్యా జగన్మోహన్ రెడ్డి ఎందుకయ్యా కోట్ల మంది మనోభావాలతో ఆడుకుంటావో సింపుల్గా వెళ్ళి ఒక సంతకం పెట్టేసి వెళ్ళిపోయా ఎంత రచ్చ ఉండదు ఇంత గొడవ ఉండదు అంటే అయిపోయింది కదా సంతకమే కదా అడిగింది నమ్మకంతోనే కదా వెళ్తున్నాడు అవునా ఆ నమ్మకం ఒక సంతకం అయ్యా సింపుల్ అయిపోయా ఆ మాట్లాడడానికి ఒక మతాన్ని తీసుకొచ్చేస్తున్నారు మతాల మధ్య విద్వేషాలు రచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు నిన్నటి నుంచి పోషాన్ కృష్ణమూర్తి వచ్చి ఎప్పుడైతే మాట్లాడాడో అప్పటి నుంచి స్టార్ట్ చేశారంట సోషల్ మీడియాలోని సాక్షిలో ఒక డె డిబేట్ కూడా జరిగింది చెప్తా డిబేట్లోని అలాగే శ్రీరెడ్డి ఇంకొంతమంది మేధావులు మేధావులు ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ అడిగారు అనే దాన్ని పక్కన పెట్టేసి మతపరమైన అంశాలను తీసుకొచ్చి ఇది క్రైస్తవుల పైన దాడి ముస్లింస్ పైన దాడి అని చెప్పేసి మాట్లాడుతున్నారు సో ఈ పనికి వాళ్ళ మాటలు మాట్లాడద్దు ఇది కేవలం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అంశం మాత్రమే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక సంతకం పెడితే ఏ గోళ గొడవ లేదండి ఎంత అర్థం ఉండదండి కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టరు ఎందుకు నమ్మకం లేదు అప్పటికి నేను చెప్పేది కూడా అదే నీకు నమ్మకం లేకుండా ఎల్ల మాకు నమ్మకం ఉంటేనే ఎల్లు వెళ్ళే కదా వెళ్ళినప్పుడు సంతకం పెట్టి వెళ్ళాం మధ్యలో మతాలు ఎందుకు వచ్చినవి అర్థం కావట్లా కులాలు ఎందుకు వచ్చినవి అర్థం కావట్లా నీకు స్క్రిప్ట్ ఎవడో అర్థం కావట్లా వేష ఆధారణ సాంప్రదాయాల గురించి ఇతిహాసాల గురించి స్త్రీల గురించి ఎలా ఉండాలి కట్టుబాట్లు ఏంటి ఆయన తెలుసా ఈయన తెలుసా ముందు మనకు సంస్కారం తెలియాలి కదా వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా నేను నమనా బుద్ధి పెట్టమని చెప్పలేదు కదా రేచి పడిపోయినప్పుడల్లా మంది వేసి గొడ్లు ఏమిటి అని చెప్పలేదు కదా చెప్పలేదు ఎవరు కూడా పద్ధతిగానే చెప్పారు సాంప్రదాయ బద్దంగానే చెప్పారు ఇన్ని మాట్లాడే మనం పాటించాలి పాటించి మాట్లాడాలి పాటించకుండా ఉపన్యాసాలు ఇవ్వకూడదు అలాంటి ఉపన్యాసాలు ఇవ్వకుండా మూగు చేస్తాం మనం ఫ్రీగా వచ్చి మాట్లాడే కదా వినోవాళ్ళు ఎన్నో చెప్తా నేను కూడా చెప్పేస్తాను వినోవాళ్ళు ఉన్నారు కదా నేను పడుతుంది మాట్లాడితే లేకపోతే పైగా ఎదో లాజిక్ చెప్పమాక నువ్వు పనికి మా లాజిక్లు చెప్పొద్దు సేవనార్థాలు పెట్టొద్దు మేము కూడా మూడు సేవనార్థాలు పెట్టేస్తాం ఒకవేళ నువ్వు పెట్టిన శాప నడుతా నిజవే ఉండే కనుక మొట్టమొదటి పోయేది ఇరవై రెండు సాక్షి నువ్వు మాట్లాడిన మాటకి నువ్వు తిట్టిన తిట్లకి నువ్వు వేసిన యాసాలకి దేవుని అడ్డం పెట్టుకుని ఎవరంటే రాజకీయం చేసేది జగన్మోహన్ రెడ్డి కాదా మీరు కాదా నీకు కనపడట్లేదా అది పిగ్గుడేమో గురించి నీళ్ళు ఇప్పుడు కూడా అప్పుడు మాట్లాడారు కదా చాలా ఉంటాయి అన్నీ మరి అన్ని నాకుంటా పోతే బోల్డ్ ఉంటాయి ఒకటి కదా రెండు కాదు కాబట్టి మనం ఎక్కడ దాకా మాట్లాడాలో అక్కడ దాకానే మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకునే మాట్లాడాలి శృతి నుంచి నేను ఏది మాట్లాడినా చెల్లుద్ది నన్ను ఎవరో తిరిగి ఏమో అనకూడదు అంటే కాదు ఇంకో మాట చెప్పుకొచ్చింది లిటరల్గా జగన్మోహన్ రెడ్డి అలవాని ఆ విషయంలో అయితే నాకు అలాగే సో లాగొద్దు శ్రీరెడ్డి తెచ్చి తెగేదాకా తెచ్చుకోవద్దు ఎక్కడితో కట్టి పెట్టేస్తే నీకు మంచిది